ఎండలో తిరిగి వానలో తిరిగి ఆ గొర్రెలు మేపుకొని కొన్ని చనిపోయి కొన్ని బాగాలేకుండా కొన్ని కుక్కలు కొరికేసి ఆ పొటేళ్ళు అమ్మి ఆయన ఆ డబ్బులు ఎత్తుకొచ్చి దాంట్లో పెట్టేశాడు.
సో ఎందుకులే బాధలు. తర్వాత ఎంత కట్టావా?
తర్వాత 1,30,000 39 ఒకటి, 19,500 ఒకటి, రెండు కట్టిన.
ఇంకోటైతే గుర్తుపెట్టుకోండి, పెట్టున్న వాళ్ళు కూడా సరే 25,000 కొడితే 1 to 6 hours amount వేస్తాను అనేది పెట్టున్నాడు. దీంట్లో లిమిట్ వచ్చి ఒక 1 to 6 hours.
1 to 6 hours.
ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చాము. వీడియో అయితే చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ మాత్రం చేసుకోండి.
And subscribe మాట పక్కన పెట్టేస్తే మీరైతే ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మా ఫ్రెండ్సే చాలా మంది మీరు చూసుంటారు ఆల్రెడీ thumbnail. ఏం పేరు దాని పేరు? స్టాన్లీయా?
Stanley
Stanley app. దానివల్ల అయితే చాలా మంది మా సైడ్ ఇంతవరకు మా తెలీదు. ఇప్పుడు ఏంటంటే అది మోసం అని తెలిసిన తర్వాత అయితే బయటపడుతుంది ఆ యాప్ గురించి. మన పక్కన ఉన్నాడు కదా అరుణ్ అన్న, అన్న కూడా అయితే మోసపోయాడు. అన్నకి నేను ఇంతకు ముందు కూడా చెప్పా, వేరే వాళ్ళు చెప్తే పక్కన ఈ తోట ఒక యాప్ ఉంటుంది, దీంట్లో ఇలాగ మెటీరియల్ కొంటే డబ్బులు రోజు పడుతుంటది అని చెప్పినారు. ఆ రోజు అరుణ్ అన్న చెప్తే అన్న అదంతా వేస్ట్ నా, వాడు ఎవడో మనకు డబ్బులు ఇస్తున్నాడంటే వాడు ఎవరి దగ్గర ఎత్తుకొనేసి మనకి ఇస్తున్నాడు, తర్వాత మన దగ్గర కూడా ఎత్తుకునేస్తాడు అని చెప్పాను. అరుణ్ అయితే పెట్టలేదు చాలా వరకు, కానీ మొన్న అయితే పాపం పడిపోయాడు దాంట్లో అయితే. మీ ఊర్లో కూడా నాకు తెలిసి అసలు మా ఫ్రెండ్స్ చాలా మంది ఇప్పుడు దాకా తెలీదు అంతమంది పెడుతున్నారని, లక్షల్లో పెడుతున్నారు, లక్షల్లో పెడుతున్నారు. అదైతే ఒక 5 రోజుల నుంచి జెండా అయితే ఎత్తేసేటట్టుంది అసలు.
ఖచ్చితంగా
అరే నాకు అసలు అర్థం కాదు, ఆ యాప్ ప్లే స్టోర్లో లేదు, మీరందరూ ఎట్ట ఆడుతున్నారు వీళ్ళు?
ఏమో ఫ్రెండ్స్ నాకు కూడా తెలీదు. ఒక
అదైతే వాట్సాప్ ద్వారా అయితే షేర్ చేస్తున్నారు. మిమ్మల్ని చాలా మంది మోటివేట్ చేస్తారు అలా అని ఇలా అని. ఖచ్చితంగా అయితే దానికైతే మనం కమిట్ అవ్వద్దు.
అన్న ఫస్ట్ నీకెట్ట మోటివేట్ చేసిన అన్న?
నన్నైతే 2 months నుంచి అయితే మా ఊళ్ళో అబ్బాయి కానీ మన తెలిసిన వాళ్ళే, మన ఇంటి చుట్టుపక్కల వాళ్ళే ఉంటారు, వాళ్ళకైతే పడుతుంది. వాళ్ళు జస్ట్ ఏంటంటే కావాలనే కాదు,
వాళ్ళు కూడా కావాలని చేస్తుంటారు, కాకపోతే మనకు పడుతుంది కదా, అన్న కూడా చేసుకుంటాడు కదా, మనోడే కదా అని చెప్పేసినారు.
షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళకి ఒక 200 వస్తుంది, జాయిన్ అయిన వాళ్ళకి 100 వస్తుంది. 2 months నుంచి అయితే నాకైతే చెప్తున్నారు. బట్ ఏంటంటే నేనైతే చేసుకోలేదు, అది వద్దని కూడా చెప్పాను. ఇంతకు ముందు కూడా అలా మోసం జరిగింది నాకు తెలిసిన సర్కిల్ అయితే. యూట్యూబ్లో సెర్చ్ చేసినా కూడా దాని గురించి చాలా ఫేక్ అయితే ఉన్నది. ఆల్రెడీ మనకు పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్స్ కూడా దాని గురించి చెప్పున్నారు.
అవునా? నేను సెర్చ్ చేస్తే నాకు కనపడలేదునా?
చాలా మంది ఎస్పీ లెవెల్స్ కానీ, అంటే హిందీలో ఉంటాయి అవన్నీ, హిందీలో ఇంగ్లీష్లో ఉంటాయి ఎక్కువ, నార్త్లో ఎక్కువ మోసపోయారు. నన్ను ఏంటంటే లాస్ట్ మొన్న ఒక 2 days back అయితే ఆ అబ్బాయి గట్టిగా పట్టుకొని కూర్చొని నేను చేయను అన్నాను, అయినా కూడా వద్దన్నాడు. నేనైతే నా ఫోన్పే నెంబర్ అయితే ఇవ్వనన్నాను, ఇంకా అదర్ నెంబర్ అయినా పర్లేదని చెప్పి చేసుకున్నాడు. నువ్వు చేయలేదన్నా నేను పెట్టుకుంటాను అన్నాడు. నా మొబైల్లో చెయ్యకపోయినా సరే ఎట్టో ఒకటైతే చేయించాడు. లాస్ట్కి ఏమైందంటే ఒక ఆఫర్ తీసుకొచ్చాడు. ఇన్ని రోజుల నుంచి ఉంది కదన్న, ఏం చెప్పాడంటే 1 week ఖచ్చితంగా ఉంటుందన్న, మన అసలు మనకు వచ్చేస్తుంది కదా అన్నాడు. నేను యాప్ని టెస్ట్ చేద్దామని ఫస్ట్ అయితే మా అమౌంట్ యాడ్ చేశాను. అది పోయి వచ్చి వ్యాలెట్లో పడిపోయింది. అదైతే విత్డ్రా అవ్వదు, వ్యాలెట్లో పడ్డది. అది ఇంకా నా రాలేదు. ఇంక నేను చేద్దామని చెప్పి పెట్టి చూద్దాంలే, 3 డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది కదా, మన అసలు మనకు వస్తుందిలే అనే హోప్తో అయితే ఉన్నాను. మనం పెట్టిన రోజు నుంచి అయితే అది విత్డ్రా అయితే అవ్వలేదు. నైట్ అయితే 2లకు కూడా నిద్రపోలేదు, వాళ్ళ దాకా మేలుకొని మరీ పెట్టాను.
అరుణన్న స్టార్ట్ చేయడమే దానికి పట్టేసింది.
దానికి పట్టేసింది.
అసలు మామూలుగా ఈ రోజు వేరే వీడియో పెట్టుండాలా, ఇంకా ఎక్కువ మంది అంటే ఫ్రెండ్స్ చెప్తా ఉంటారు కదా యాడ నష్టపోతారని ముందుగా అయితే చెప్తా ఉన్నాము. ఏం ముందు అసలు తెలియని వాళ్ళు చెప్తాం. ఒక యాప్ ఉంది, దాని పేరు స్టాన్లీ అని ఉంటది.
చాలా
అది మీకు ప్లే స్టోర్ లో యాడ్ దొరకదు, అదొక ఆనిముత్యం అనమాట. అది ఓన్లీ ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటారు కదా వాట్సాప్ లో, అలాగే షేర్ అవుతుంది. ఫస్ట్ ఎలాగ వచ్చిందంటే అది 500 నుంచి వచ్చింది. 500 కదా, 500 పెడితే రోజుకి 25 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది.
584
అటు ఎన్ని రోజులు పడుతుంది?
అటు 45 డేస్ పడుతుంది.
అప్పటికి ఎంత 45 డేస్ అంటే ఒక 1000 రూపాయలు, 1600 దాకా అనుకోండి.
అప్పుడు ఎంత వస్తుంది అని చెప్పి 1600 ఒక 1000 సంథింగ్ వస్తుంది అని చెప్పాడు. అది 2 మంత్స్ ముందే చెప్పాడు నాకు. ఇది
అది అట్లా వచ్చింది. ఫస్ట్ అలవాటు చేసి 500 కట్టించుకొని ఒక 1600 మీకు ఇచ్చేటట్టు అలవాటు చేశాడు. ఇప్పుడు నాకు ఇచ్చాడు అనుకో 1600, నాకు 1600 వచ్చింది కదా. మళ్ళీ తర్వాత ప్లాన్ పెంచినాడు, అప్పుడు 500 కాదు, తర్వాత 1000 రూపాయలు, అట్లా 2000.
మళ్ళీ రెఫర్ చేసినప్పుడు కూడా ఆఫర్లు
రెఫర్ మళ్ళీ ఎర్న్ ఉంది, అంటే మనం పక్కనోడికి రెఫర్ చేస్తే మనకు వస్తుంది. ఇతను ప్యాకేజీని బట్టి దాంట్లో కూడా మనకు కమిషన్ వస్తుంది.
ఉన్నాయి. నేనైతే ఊరికి రెఫర్ చేయలేదు, ఎవరు చేస్తూనే వద్దనే చెప్పాను ఆ రోజు. నాకు చేసిన అబ్బాయి కూడా అదే చెప్పా, నీకు పడ్డ తర్వాత చెప్పరా, బిగ్ అమౌంట్ కదా, అందరూ మోసపోతారనేసి. అందుకని నేనైతే కావాలని నా మొబైల్ ఓపెన్ చేసి ఊరికి రెఫర్ చేయలేదు నేను. నేనైతే కామ్ అయిపోయాను, నేను పోతే పోయింది అనేసి దాని గురించి అయితే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. మీరైతే చాలా జాగ్రత్త, ఇలాంటివన్నీ ఎక్కువ ఇదంతా ఫేక్ ఏను.
అసలు ఎన్ని వేస్ట్,
షార్ట్ టర్మ్ లో మనీ అంటే మోసమే అది. అది కదా అర్థం చేసుకో.
అసలు ఎందుకు ఇస్తాడు నా ఇప్పుడు?
నన్ను ఎంతమంది అసలు నన్ను ఎంతమంది హరి విజయ్ ముందు రెఫర్ చేస్తున్నారు, నేను రెఫర్ చేస్తాను.
ల్యాక్స్ లో పెట్టేస్తున్నారు.
అసలు ఎంతమంది చాలా మంది బతిలాడారు ఫ్రెండ్స్. మదన్ అయితే నేను కూడా ఇలాంటివి చేసేది కానీ చిన్నప్పుడు మదన్న ఒక 1 year back అరే ఇలాంటివన్నీ మోసం రా, నమ్మనే నమ్మకూడదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పాడు నాకు. అప్పటి నుంచి అయితే వాటికి అసలు ఇంట్రెస్ట్ చూపించాను
నాకైతే ఇలాంటివి ఎవరు చెప్పరు, ఎందుకంటే నేను ఆడే వాళ్ళని ఆడనేను, ప్లస్ వచ్చి నేను ఆడను, అందుకని నాకు చెప్పరు అనమాట. మొన్నొచ్చి అరుణన్న కూడా ఏం చేస్తాడు తెలివిగా ఫోన్ చేసి, నేను 4000 పెట్టాను నీతోటి వస్తుంది అన్నాడు. ఇంకేడొచ్చేది అది ఎత్తేస్తుంది జెండా అన్న. లేదు ఒక్క రోజన్నా వస్తుంది కదా, ఏడకు పోద్ది, నా సగం అన్న నాకు వస్తుంది అన్నాడు. ఆ రోజే ఇంకా పెండింగ్ అయిపోయింది. ఇప్పుడు పెండింగ్ అయిపోయిన తర్వాత నేనైతే చెప్పిన, అన్న ఈ పడవనా ఎందుకు నా ఇట్లా నమ్మినావు, నువ్వు పెట్టక ముందు ఎందుకు ఫోన్ చేయలేదు అన్న?
అన్న. ఇది కూడా
నేను యాక్చువల్గా నేనే నమ్మను కదా అసలు, నేనే వద్దని చెప్పా, వాడికి వద్దని చెప్పా. వాడంతసేపు
సరే నువ్వు నమ్మవో, నువ్వు పెట్టిన తర్వాత ఎందుకు చేసినావు, పెట్టక ముందు ఎందుకు చేయలేదు నాకు?
అది చెప్దాం అనేసి ఇంకనట్టే షేర్ చేసుకున్న దానికి ఇంక మీరే కదా ఉన్నారు, ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు, మీరు తప్పితే ఇంకో లేరు. జస్ట్ ఊరికి షేర్ చేసా, అవి వస్తే బాగుంటుందిరా, మన డబ్బులు మనకు వచ్చేసి ఎక్స్ట్రా వస్తే మనం ఏదైనా చేసుకుందాం అని అందుకని అనుకున్నాను.
అప్పుడైతే నాకు దాని గురించి తెలిసింది. ఇంకా అప్పుడు తెలిసింది, ఇంకా దాని గురించి తెలుసుకోవాలి కదా ఏంది ఇదని. అప్పుడు తెలుసుకోవడం మొదలు పెట్టిన.
ఆఫర్లు కూడా బాగా పెంచారు
అన్న పెట్టింది 400, 4000. మీ ఫ్రెండ్స్ ఎంత పెట్టారు ఒక్కోరా?
ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే అందరూ ఒక 5,000తో స్టార్ట్ చేశారు. 5,000 పెట్టగానే వాళ్ళకి 9,000 వచ్చిందంట. 9,000 వచ్చిన వెంటనే ఇంకా 18,000 స్టార్ట్ చేశారు. 18,000 పెట్టగానే ఇంత 30 దాకా వచ్చింది వాళ్ళకి. 30 వస్తాను ఇంకా లక్షల్లో గెలిపారు ఫ్రెండ్స్. అసలు అప్పులు చేసి మరి లక్షల్లో పెట్టారు. ఒకసారి అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఆ లక్షల్లో పెట్టింది ఏంటంటే అది పడట్లా, ఏదైనా 500 పెడతాం కదా అది పడుతుంది.
పడట్లే
లక్షల్లో ఏం చేస్తున్నాడు అంటాడు, ఫెయిల్ చేస్తున్నాడు, పెండింగ్ లో పెట్టి అమౌంట్ ఫెయిల్ చేస్తున్నాడు. ఫెయిల్ చేసి ఇప్పుడు ఏం చెప్తున్నాడు, మళ్ళీ ఇంకో ప్యాకేజీ తీసుకుంటే
ఇంకో ప్యాకేజ్.
అది నిన్నటి స్టార్ట్, మార్నింగ్ స్టార్ట్ అయింది అది.
ఇంకొక స్కాము, ఇంకో ప్యాకేజ్ తీసుకుంటే ఆ ప్యాకేజీతో కలిపి ఇది కూడా డబ్బులు వేస్తాము అని చెప్తున్నాడు. అంటే ఇంకా ఎంటికలతో కూడా ఇంకా మొత్తం <laughs> రాలిపోవాలి ఇంకోటికి, వాడు బతకూడదు.
అదేంటంటే తెలివిగా చెప్తున్నారు. ఇప్పుడు 2500 కనుక కడితే 4600 5800 వరకు క్లెయిమ్ అవుతుంది ఒక డేకి. అంటే ఒక డే కంటే 3 to 3 days, 1 to 3 days పడుతుంది టైము. అట్లా 9000 కడితే ఒక టైము. ఇదేంటంటే వాడు ట్యాక్స్ రూపాయలు అన్నట్టుగా చెప్తున్నాడు.
ఒకసారి దాన్ని ఓపెన్ చేయనా, ఆ యాప్ ఓపెన్ చేయ,
అదంతా అయితే మోసం. ఆ ట్యాక్స్ కోసం మనం పోతే ఏంటంటే మనకు అది కూడా నష్టమేను.
ఆ యాప్ ఓపెన్ చేయ.
మీరైతే ఆలోచించుకొని
నాకు తెలిసి మీకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది, మీలో కూడా ఎవరైనా పెట్టుంటే కామెంట్ అయితే చేయండి మీకు ఏమైంది అనేది. ఇలాంటి యాప్ల జోలికైతే బాబాకండి. ఇదిగో ఇదే అన్న,
అదే స్టేట్మెంట్ వాడు అమౌంట్ కట్టమన్నాడు కదా 2800 500 అలా.
ఇదిగో 4000 కడితే మళ్ళీ ఆ డబ్బులు పట్టడానికి ఇదిగో ఇలా చేయమంటుంది, మళ్ళీ ఇంకో ప్యాకేజ్
అదంతా ఫేక్ అండి. ఎవరైనా కూడా
కానీ మోసపోయావు.
తీసుకోమంటుంది.
మోసపోయాను, అది అర్థమైపోయింది. ఇక నా సరే ఆశకి అదొక
ఇదిగోండి ఇది యాప్, ఈ యాప్ అయితే ప్రోడక్ట్ ఇదిగో ఇలాగ ప్రోడక్ట్లు చూపిస్తాడు.
చేయలేము.
ఇదిగో ఇలాగ కట్టుకోవాలా, ఇది చూడండి 9500 కడితే 10 days term అంట. ఎంత 2375 రోజుకి, అట్టా 23,750 ఇస్తాడంట.
రోజుకి 2000 రోజుకి అట.
ఇచ్చేటేనా అయ్యా? ఏంది అసలు ఇది, అసలు ఏందో అసలు గందరగోళంగా ఉంది. ఇది యాప్ అయితే స్టాన్లీ అని ఉంటది, ఇది ఎక్కడ దొరకదులే, ఇది మామూలు మళ్ళీ షేర్లు చేసుకోవాలి.
ఫ్రెండ్స్ ఒకసారి అయితే మా ఫ్రెండ్కి ఒకసారి కాల్ చేస్తాను.
మనలో వాళ్ళే దాన్ని అయితే షేర్ చేస్తారు, అదైతే ఎక్కడ
నేను కదా వాడికి కాల్ చేద్దామా ఎలా జరిగింది ఏందని.
చెయ్యి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు మాలో కూడా పాపం తెలియక పెట్టేసిన వాళ్ళు 10 రూపాయలు వడ్డీ తెచ్చి కూడా పెట్టేస్తున్నారు.
అసలు 10 రూపాయలు. అవును, అసలు ఎంత మోసపోయారంటే మన ఏరియాలో కొన్ని లక్షలు ఉంటాయనా.
నేనైతే చెప్పేది ఒకటే, మీకు వేరే వాడు ఫ్రీగా డబ్బులు ఇస్తున్నాడంటే, అంటే అందరూ కాదు, ఇలాంటి యాప్ల్లో తెలియనోడు మీకు ఫ్రీగా డబ్బులు ఎందుకు ఇస్తాడు? వాడు ఎవరి దగ్గర కొట్టేసి నీకు ఇచ్చి నీ దగ్గర ఇంకా అంతకు మించి కొట్టేసి ఇంకోటికి పెట్టి వాడి దగ్గర ఇంకా కొడదామని చూస్తాడు అంతే.
ఉండు, కాల్ చేద్దామా
సరే ఇప్పుడు వీడు ఫ్రెండ్కి ఫోన్ చేస్తున్నాడు, 4 రోజుల నుంచి పడుతుందో లేదో పేమెంట్ చూద్దాం వాళ్ళకి.
టార్గెట్ రీచ్ అయ్యాక
అన్న అయితే ఫస్ట్ చేసి
30,000 1,80,000 అన్నాడు మొన్న.
1,80,000, 1,80,000, 1,71. హలో అన్న, ఎక్కడున్నావా?
ఏదా గొర్రెలు కావాలా?
పడిందా? దాని గురించి ఏమైందా? అర్థం కాలా. ఏంటండి
నువ్వు చెప్పింది సరిపోయిందే,
నేను చెప్పింది సరిపోయిందా?
సరిపోయింది.
ఫస్ట్ ఏం చేసావు నువ్వా?
ఏం చేయాలి, విత్తనాలు క్యాన్సిల్ అయినాయా?
విత్డ్రాలు అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయా?
చేయలేదు.
క్యాన్సిల్ అయిపోయినాయి అంటే మళ్ళీ ఇంకో అమౌంట్ ఏమంది కూడా ఇయ్యలే. దాన్ని ఫైరింగ్ చేసి వాడు
అది కాదు, నీది మొత్తం నువ్వు ఫస్ట్ ఎంత కట్టావు? ఫస్ట్ ఎంత కడితే నీకు విత్డ్రా అయింది ఫస్ట్?
ఫస్ట్ లేకపోతే స్టార్ట్ అయినా
2050యా?
550 ఫస్ట్ కట్టింది నేను.
తర్వాత ఎంత వచ్చి
తర్వాత 23,000 కట్టినా.
5550, 5050కి ఎంత వచ్చింది నీకు?
550.
ఎంత వచ్చింది?
1000 చిల్లర వచ్చింది.
తర్వాత
23,000 కట్టినా.
తర్వాత ఎంత వచ్చిందా?
52,000 వచ్చింది.
22,000.
22,000 కట్టి 50
50,000 వచ్చేసిందా? అబ్బా! తర్వాత?
39 ఒకటి, 19,500 ఒకటి, రెండు కట్టినా.
అబ్బా! తర్వాత ఎంత? దాని తర్వాత నువ్వు నాకు ఒకసారి చెప్పావే ఇంత పడుతుందిరా నెల రోజుకని.
ఆ రోజు ఫస్ట్ అమౌంట్ పడ్డది. ఆ రోజు
ఎంత పడింది?
10,000 పడింది కరెక్ట్గా.
10,000?
10,000 పడింది. నెక్స్ట్ వచ్చి 10,000 పడింది అంతే.
ఇంకేం వల్ల మొత్తం పోయింది.
మొత్తం అమౌంట్ అని చూపిస్తుంది
నేను చెప్పింది సరిపోయింది అయితే.
లేదా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా జరిగే మోసాలు అయితే అన్న అయితే.
దీన్ని చేర్చాడు వెనక్కి వెళ్తాం గట్టిగా.
హలో,
దీన్ని చేర్చాలి గట్టిగా వెనక్కి వెళ్తామా?
అది మనం ఎట్లా ఆడతాం ఆ కంపెనీ వాళ్ళని? అదంతా వాట్సాప్ చాటింగ్ ఫేక్ కదా.
అదంతా ఫేక్ అన్న, అది మీరు అడగలేరు ఇంకా.
వాడికి ఎంత పడుతుంది చెరువుడికి?
అందరికీ ఆగిపోయినాయి అన్న, ఎవరికి డబ్బులు అయితే పడలా.
నువ్వు ఎంత కట్టావు గురువు?
నేను కాదు, మా బ్రదర్ 4000 కట్టాడు. కట్టిన రోజే ఆయన కట్టడమే ఆడ జెండా ఎత్తేసింది. అది ఆ ఒక్క రోజు కూడా పడలా పాప మా అన్నకి.
ఒకటి కట్టినా, ఒకటి రెండు కట్టినా చెప్పారు.
చాలా మంది కట్టున్నారు, అందరికి 5 రోజుల నుంచి అయితే ఆపేశారు డబ్బులు వేయటం. అంటే ఫస్ట్ మీకు అలవాటు చేశాడు అన్న, 500లతో 1000 రూపాయలతో అట డబుల్ డబుల్ ఇచ్చి అలవాటు చేసి ఒకటేసారి లాట్గా తీసుకునేసాడు.
అట్లా మీరు ఎవరైనా లక్షలు కట్టారు ఎవరైనా?
కట్టున్నారు.
కట్టున్నారన్న.
కట్టున్నారన్న, మన సర్కిల్లో కట్టున్నారు 70లో. అవునన్నా, 1,30,000 ఆఫరే లేదు కదా.
1,39,000
ఉండిందా అప్పుడు మీరు కట్టినప్పుడు ఆఫరు?
ఉంది.
లేదు మొన్న చూస్తే 40,000 50,000 వరకే ఉండింది, అందుకని డౌట్ వచ్చి మీరు ముందుగా కట్టేస్తున్నారు.
ఉంది అంటే అది కూడా ఇప్పుడు కానీ పడుంటే 50 పడిపోండాల, 4 రోజులు ఆపేస్తారు.
అవునా? అవునవును అన్న, 4 రోజుల నుంచి అయితే పడలేదు. అది ఇంకా మోసం అన్న, అది ఎవరికైనా చెప్పండి పాపం మీకు తెలిసిన వాళ్ళకి.
ఊరుగా ఎవరు నేను ఎవరు జాయిన్ చేయలేదు అంటూ.
మనం జాయిన్ చేయలేదు, బట్ ఏంటంటే చెప్పండి తెలిసిన వాళ్ళకి పెట్టద్దు అనేసి.
ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీతో మేము ఫోన్లో మాట్లాడాం కదా, ఆయన పాపం గొర్రెలు మేపుకునే ఆయన ఎండలో తిరిగి వానలో తిరిగి ఆ గొర్రెలు మేపుకొని కొన్ని చనిపోయి కొన్ని బాగాలేకుండా కొన్ని కుక్కలు కొరికేసి ఆ పొటేళ్ళు అమ్మి ఆయన ఆ డబ్బులు ఎత్తుకొచ్చి దాంట్లో పెట్టేశాడు.
ఎందుకులే బాధలు.
అంటే ఉంటది కదా ఎవరికైనా ఆశ, ఏంది ఇన్ని రోజులు కష్టపడతాం అని అలా పెట్టేశాడు అనమాట. అక్కడ చూడండి, 500 ఇస్తే 1000 ఇచ్చాడంట.
ఫస్ట్లో మాత్రం బాగా వచ్చాయన అన్న చెప్పడం చూడు,
3000.
23,000 ఇస్తే 22,000 ఇస్తే 29,000 ఎంత
50,000 వచ్చి.
50,000 అట్లా డబుల్ డబుల్ ఇచ్చి ఒకటేసారిగా ఇంకా మొత్తం అతనిది ఒక ఇప్పుడు 1,00,000 రూపాయలు అంటే అతను ఒక సంవత్సరం పనిచేస్తే ఒక సంవత్సరం కష్టపడాలి అతను ఆ డబ్బులు సంపాదించాలంటే.
50,000 వచ్చింది నాన్న. 1,30,000 ప్లస్ 19 వస్తుందా చెప్పలేము అది కూడా మధ్యలో.
ఇంకెందుకు వస్తుందిరా?
అది కాదు, 1 year 1
ఆహా అది కాదు, ఆ డబ్బులు సంపాదించడానికి ఆ గొర్రెలు మేపినప్పుడు
బాబా ఇలాగైతే ఎక్కువ మంది లేని వాళ్ళే అప్పులు తీసుకొని అయితే పెట్టేస్తున్నారు. మీరైతే దయచేసి ఎవరు మాత్రం పెట్టబాకండి. ఎవరన్నా చెప్పినా ఎవరన్నా పెడుతున్నా వాళ్ళకి చెప్పండి ఎందుకురా ఇలాంటివి.
దయచేసి
అలాగే ఏ యాప్లు వచ్చినా ఏ వచ్చినా అంతే. నా ఎవరు మనకేమి సాయిబాబా లాగా ఎవరు ఎందుకు ఇస్తారు ఊరికేని?
అయితే ఎవరు అదే పక్కన వాళ్ళు తీసి మనకి ఇవ్వాల్సిందే, లేదంటే మన తీసి పక్కనోడికి ఇవ్వాల్సిందే.
ఊరికే ఏంది అసలు
ఇంకోటి అయితే గుర్తుపెట్టుకోండి, పెట్టున్న వాళ్ళు కూడా సరే 25,000 కొడితే 1 to 6 hours amount వేస్తాను అనేది పెట్టున్నాడు. దీంట్లో లిమిట్ వచ్చి ఒక 1 to 6 hours వేస్తానని అయితే, అంటే ఇంత అమౌంట్కి ఇన్ని డేస్ అని చెప్పాడు.
1 to 6 hours
మీరైతే ఖచ్చితంగా కట్టద్దండి ఎంత పెట్టున్నా కూడా.
ఎంత పెట్టినా ఇంకా వదిలి పోయిందంటే పోయింది,
2800 కడితే 5600, 24 to 36 hours. 9500 కడితే 12 to 24 hours 19,000 వరకు పడుతుంది. ఇలా అయితే 25,000 కడితే 2 to 6 hours పెట్టాడు.
ఎవరైనా
50,000 లిమిట్ ఒక రోజుకి. ఖచ్చితంగా అయితే ఇదంతా మోసం. మీరు ఇప్పుడు వరకు నష్టపోయిన చాలు, పెట్టిన వాళ్ళు అయితే పెట్టద్దు దయచేసి. ఇంకా మీరైతే ఇంకా వాళ్ళకైతే ఏ ట్యాక్స్ అయితే పే చేయొద్దు.
మేమైతే వేరే వీడియో పెట్టుండాలా, ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్లు మళ్ళీ ఎవరైనా పెడతారేమో ఒకవేళ, ఎందుకో ఒక ఇద్దరిని కాపాడినట్టే కదా. ఇప్పుడు లక్షలు పెట్టేసి ఇంకా అప్పులు తీర్చాలంటే అది ఎంత కష్టమో నాకు తెలుసు.
చాలా కష్టం
ఎందుకంటే డబ్బులు సంపాదించడం అంత ఈజీ కాదు, అది చిన్నప్పటి నుంచి మాకు అందరూ తెలుసు.
ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అయితే చాలా అంటే చాలా మంది మోసం. అన్న నైట్ ఎంతమందికి ఫోన్ చేశాను,
అరుణన్న కూడా అసలు 4000 పెట్టాడంటే అరుణన్న కూడా ఇప్పుడు చాలా ఇబ్బందిలోనే ఉన్నాడు.
నేను అసలు అయితే అసలు ఎప్పుడు లైక్ చేయను.
కాకపోతే 4000 అతను ఇంకా ఆ టైంలో ఏమనుకున్నాడో పెట్టేసినాడు. ఇంకా పెట్టడం మామూలుగా పెట్టేసినాడు అలాంటిది.
ఒక 3 రోజులు ఆగుంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పని అయిపోతుంది.
అది కూడా
నేను కూడా ఇంక స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే. <laughs>
ఈడు ఇంతకు ముందే పెట్టేస్తున్నాలా, నేను చెప్పింది కానీ నేను కానీ చెప్పకుండా ఉంటే ఇంతకు ముందే పెట్టేస్తుంటాడు. కొద్దిగా వాడికి ఆలోచించినాడు కాబట్టి అంతే, అందరూ 500తోనే స్టార్ట్ చేస్తారు, అది లక్షలకి వెళ్ళిపోతుంది.
నేను కూడా ఒక 500తో స్టార్ట్ చేసి 5,000తో ఎండ్ చేస్తుంటా.
చూసినారు కదా ఇప్పుడు.
అవును ఖచ్చితంగా
అందుకని మీరైతే పెట్టబాకండి. ఈ వీడియో అయితే మీరు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా పక్కన పెట్టేసి మీలో మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి కూడా కొద్దిగా తెలుస్తుంది.
ఖచ్చితంగా.
మా ఊరు సైడ్ అయితే చాలా మంది అసలు తెలియకుండానే ఇప్పుడు ఎట్టా బర్రి బతుకున్నప్పుడు పాలు ఎన్ని ఇచ్చిందిరా అంటే చెప్తారు కదా, ఆడేమిస్తుందమ్మా అది ఆ లీటర్ ఇస్తుంది దాన్ని పెట్టే మేత సరిపోతుందని. అదే బర్రి చనిపోయినప్పుడు కానీ బాగలేనప్పుడు కానీ ఓయమ్మా అది నాయనా అది చిన్న బర్రి కాదు 5 లీటర్లు ఇస్తుంది, అదే మా కుటుంబాన్ని జాగ్రత్త.
ఓయమ్మ అది 6 లీటర్లు ఇచ్చేదిరా.
అలాగైతే ఇప్పుడు వాళ్ళకి దెబ్బలు పడిపోయిన తర్వాత అందరూ బయట వచ్చి రే ఏందిరా నా ఇంత పెట్టేశాను రా, అంత పెట్టేశాను రా, అక్కడ డబ్బు తెచ్చాను రా, ఇక్కడ డబ్బు తెచ్చాను రా అని అయితే చెప్తున్నారు. ఇంకా పెట్టేసింది అయితే ఏం చేయలేము, పెట్టాల్సిన దాని గురించి ఎవరైతే పెట్టబాకండి, ఇది మేము చెప్పేది అదనమాట.
ఎవరు పెట్టబాకండి దయచేసి,
ఈ వీడియోని అయితే మీరు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కనిపిస్తే షేర్ చేయండి.
ఖచ్చితంగా షేర్ చేయండి.
మేమైతే ఇలాంటి వీడియోలు చేయము, కాకపోతే ఎవరన్నా నష్టపోకూడదని ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, అంతే ఈ వీడియోకి అయితే. సరే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.